Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? దేవుడు మరొక వారమును మరొక దినమును మనకిచ్చిన విధానం బట్టి ఆయనకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు జీవాహారము మార్కు సువార్త మొదటి అధ్యాయము 4వ వచనము. బాప్తిస్మమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారుమనస్సు విషయమైన బాప్తిస్మము ప్రకటించుచు వచ్చెను. Mark chapter 1 verse 4. John did baptized in the wilderness and preach the baptism of repentance for the remission of sins. Amen. Hallelujah. Mark సువార్త గ్రంథకర్త అయినటువంటి మార్కు గారు ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యులు కానప్పటికీ ఆయన పౌలు గారు చేసినటువంటి మొదటి సువార్త దండయాత్రలో ఆయనతో పాటు మార్కు గారు కూడా పాల్గొన్నారు. ఆ యొక్క విషయాన్ని మనము అపోస్తల కార్యం 13వ అధ్యాయం 13వ వచనంలో మనము చూడవచ్చు. ఇక్కడ ఈయన బాప్తిస్మిచ్చు యోహాను గురించి మాట్లాడుతున్నారు. ఎలిజబెతు కుమారుడైనటువంటి బాప్తిస్మిచ్చు యోహాను యేసుక్రీస్తు యొక్క సహోదరుడై ఉండి ఆయన అరణ్యంలో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై బాప్తిస్మమును ప్రకటించుచు ప్రజలందరినీ హెచ్చరిస్తూ చాలా ఖండిస్తూ దేవుని యొక్క రాజ్యమును బహుబలంగా ప్రకటిస్తూ ఉన్నారు. యూదయ దేశస్థులందరూ, యెరూషలేము వారందరూ బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచూ ఉన్నారు. ప్రవక్త అయిన యెషయా ద్వారా ప్రకటించబడినటువంటి ప్రవచనము నెరవేర్పుగా యెషయా గ్రంథము 40వ అధ్యాయము 3వ వచనంలో, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరాలము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను కరుకైనవి నునుపుగాను ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు. ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని ప్రవక్త అయిన యెషయా ద్వారా ప్రవచించినటువంటి వాక్కు నెరవేర్పు బాప్తిసమిచ్చు యోహాను గారు. ప్రతి ఒక్క కొండ అణచాలి. మనిషిలో ఉన్నటువంటి ప్రతి అహంకారము అణచబడుతుంది వాక్యము ద్వారా. వంకరగా ఉన్న ప్రతి బ్రతుకులు చక్కగా అవుతాయి. రాతి హృదయము కలిగినటువంటి కరుకైన గుండె గలవారు మాంసపు హృదయం వలె మార్చబడతారు. వారందరూ మారు మనసు పొంది పాపపు జీవితమును వదిలివేసి, ఏ విధంగా అయితే ఒక గొంగలి పురుగు తన పూర్వస్థితిని విడిచి సీతాకోక చిలుక వలె కొత్త రూపాంతరం చెందుతుందో ఆ విధంగా ప్రజలందరూ కూడా యోహాను గారి గద్దింపు వాక్యమును విని వారి వారి ప్రవర్తనను సరిచేసుకుంటూ మారు మనసు పొందారు, పశ్చాత్తాపం పొందారు. వారి యొక్క పాత రోత బ్రతుకులను బట్టి వాటిని విడిచిపెట్టి యోర్దాను నదిలో బాప్తీసం తీసుకొని మార్చబడుతున్నారు. అంత మాత్రమే కాదు, కానీ ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి, ఆయన రాకడ గురించి, ఆయన నాకంటే శక్తిమంతుడంటూ ప్రభువును హెచ్చిస్తూ ప్రభు వారి గురించి ప్రకటించి ఉన్నారు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే, నాకంటే శక్తిమంతుడొకడు నా వెనక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకు పాత్రుడును కాను. నేను నీళ్ళలో మీకు బాప్తీసం ఇచ్చితిని గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తీసం ఇచ్చునని చెప్పి ప్రకటిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును ఆరాధిస్తూ ఆయన హెచ్చిస్తున్నారు. బహుబలముగా పాపములను తప్పులను ఖండిస్తూ రాజులను సైతము పాపము విషయంలో ఉపేక్ష చూపించలేదు. ఎక్కడా భయపడకుండా దేవుని రాజ్యమును బహుబలముగా ప్రకటించారు. మరి ఆ కాలంలో లేరా రోగస్తులు? ఆ కాలంలో లేరా పేదవాళ్ళు, దరిద్రులు? వారు అద్భుతం కొరకు ఎదురు చూచు వారు లేరా? అయినప్పటికీ ఆయనకు తెలుసు, అయినప్పటికీ ఆయన అసలైన దానిని, కావలసిన దానిని ఒక్కటే మనకు కావాలి, అది మారు మనసు, పాప క్షమాపణ. దానినే ఈయన ప్రకటిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీ జీవితంలో అద్భుతం పొందుకోవాలని కానీ, లేదా అప్పుల నుంచి విడుదల పొందాలని కానీ, ఇక ఇహలోకపరమైన మెటీరియల్ థింగ్స్ గురించి కానీ, ఆశీర్వాదముల కొరకు కానీ దేనికైనా నువ్వు ఎదురు చూస్తున్నట్లయితే ప్రభువు వాక్యం విని ఆయనను అంగీకరించి ఆయన రక్తంలో నువ్వు కడగబడడం మాత్రమే మార్గము. సర్వం కూడా అందులోనే ఉన్నది. వాక్యమునకు లోబడడంలోనే జీవితంలోని ప్రతి ఆశీర్వాదము దాగి ఉన్నది. కనుక మెటీరియల్ థింగ్స్ కోసం దేవుణ్ణి ఆరాధించకుండా దేవునిని దేవునిగా ఆరాధించండి, మహిమపరచండి. మీ బ్రతుకులలో మార్పుల కొరకు దేవుణ్ణి అడగండి. ఇంకా మీలో ఎవరైనా మారు మనసు పొందకపోతే దేవుని ఎదుట మరొకసారి రిపెంట్ అవ్వండి. పరలోక రాజ్యం సమీపంలో ఉంది, మారు మనసు పొందండి. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాల్లో స్థిరపరిచి ఫలింపజేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరొక దినమును మాకు దయచేసిన ప్రభు, మరి యొక్క వారమును మాకు దయచేసిన ప్రభా, మమ్మల్ని అందరినీ నీ యొక్క ఊపిరిలో నీ యొక్క జ్ఞాపకంలో ఉంచుకున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, ఇంకా నీ యొక్క నామమును ఎరుగక తండ్రి నశించిపోచున్న ఆత్మలు ఎంతమంది అయితే ఉన్నారో నాయన, వారందరినీ బట్టి ప్రభు యేసయ్య మీకు మొరపెట్టుచున్నాను ప్రభా. వారి యొక్క హృదయములు బండ హృదయములు, రాతి హృదయములు బ్రద్దలవును గాక అయినా మీ యొక్క వాక్యమును అంగీకరించే మనసును దయచేయండి ప్రభా. పాపములన్నీ క్షమింపబడుటకు నీ యొక్క ఆశ్రయము వారికి కావాలని నీ యొక్క పాద సన్నిధికి వచ్చుటకు సహాయం చేయండి. అంగీకరించే మనసును దయచేయండి, వినగల చెవిని దయచేయండి, గ్రహించగల హృదయమును దయచేయండి తండ్రి. ప్రతివాని మోకాలు నీ సన్నిధిని వంగునట్లుగా, ప్రతివాని నాలుక నీ నామం ఒప్పుకున్నట్లుగా మారు మనసును దయచేయండి ప్రభువ. అయ్యా, ప్రతి సంఘమును, సంఘ కాపరులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను దీవించండి. ప్రతి కుటుంబమును పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day.